ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. మరొక పుస్తకాన్ని మీకు పరిచయం చేయబోతుంటున్నాను. లేఖనాల వెలుగులో దేవుని సంఘం, సంఘమును గురించి సంపూర్ణ అధ్యయనం. ఇది రెవరెండ్ డాక్టర్ ఎం జోషి లీలన్ రెడ్డి గారు రచించినటువంటి పుస్తకం. ఇది డాక్ట్రిన్ ఆఫ్ the church అనగా సంఘం యొక్క సిద్ధాంతం గురించినటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో అనేకమైనటువంటి విషయాలు, క్రైస్తవ సంఘం యొక్క విశిష్టతతో ప్రారంభమై క్రైస్తవ సంఘం యొక్క అర్థము, ఎక్లీషియా పిలువబడిన, బయటకు పిలువబడినటువంటి సంఘం అనేటువంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా సిద్ధాంతపరంగా మనం చూడగలుగుతాం. తరువాత సంఘం యొక్క భిన్నత్వం చూడగలుగుతాం. తర్వాత సంఘము రెండు అంశాలు, స్థానిక సంఘము, సార్వత్రిక సంఘం. ఈరోజు చాలామంది సంఘము సంఘానికి వెళ్లకుండా సంఘం లేదనేటువంటి వారు ఉంటారు. అయితే స్థానిక సంఘం ఎంత ప్రాముఖ్యం అనేటువంటి విషయాలు సిద్ధాంతపరంగా కూడా వాక్యానుసారంగా వాక్యం వెలుగులో చూడగలుగుతాం. తరువాత సంఘం పట్ల దేవుని యొక్క ప్రణాళిక, సంఘ కాలము, ప్రారంభము, ముగింపు ఎప్పుడు, తర్వాత సంఘం యొక్క నియమాలు అనేటువంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా మనకి ఇక్కడ ఈ పుస్తకంలో ఉంటున్నది. సంఘం యొక్క పరిచర్య, సంఘంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు, తర్వాత సంఘంలో ఆ కాపరులు యొక్క పరిచర్య, వారి వారి యొక్క గుణములు ఎలా ఉండాలి, తర్వాత కృపావరములు, అలాగున ఆ సంఘం యొక్క బాధ్యత మన సమాజంలో ఏం చేయాలి అనేటువంటి విషయాలు, మాదిరి సంఘము, తెసలోనిక సంఘం, ఫిలిప్పీ సంఘం, కొన్ని మాదిరి సంఘాలు కూడా ఉంటున్నాయి. తరువాత సంఘంలో ఆ వ్యక్తిగత పరిచర్య, ఆ సంఘము సంఘంలో విశ్వాసుల యొక్క క్రియలు, వాటి గురించినటువంటి తీర్పు అవన్నీ కూడా ఉంటున్నాయి. తర్వాత డినామినేషన్స్, ఏమేమి డినామినేషన్స్ అనేవి ఉంటున్నాయి. అలాగున మనకి ఈ పుస్తకం అంతా కూడా సంఘం యొక్క సిద్ధాంతం ఉంటున్నది. ఈరోజు మనం అందరము ప్రతి వారము స్థానిక సంఘంలో భాగమై ఉంటున్నాం. ఆ సంఘాల్లో ఉంటుండగా మన యొక్క పాత్ర ఏంటి, అసలు సంఘం ఏంటి అనే అనే విషయాన్ని మన వాక్యపు వెలుగులో నుంచి మనం అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం ఇంకనూ గొప్పగా సంఘంలో నాటబడిన వారంగా ఉంటాం. ఎత్తబడే వధువు సంఘముగా మనం ఉంటాం. ఇది తప్పక విశ్వాసులు చదవాలి, దైవ సేవకులు కూడా చదవాలి. ఎందుకంటే కాపరికి గురించినటువంటి విషయాలు కూడా అనేకమైన ఉన్నాయి. అందరూ చదవండి. మీరు దగ్గరలో ఉన్న బుక్ స్టోర్లో అయినా తీసుకోండి, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్లో అయినా ఈ పుస్తకం చదువుకోండి. స్థానికంగా ఉన్నవారు మన లైబ్రరీలో ఈ పుస్తకాన్ని చదివి వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.